అది అంటే ఒక వడ్రంగి తను చేసే పని రోజని కాదు, ఒక రోజైనా సరే ఆ రోజు చేసే పని ఆ రోజు వచ్చే ఆదాయంలో సో కొంత కుటుంబ పోషణకి ఇస్తాను, కొంత దేవుడికి ఇస్తాను. దేవుడికి ఎందుకు ఇస్తాను అంటే రేపు రోజు ఇంకా బాగా వర్క్ దొరకాలను, లేకపోతే వాళ్ళ అబ్బాయికి జ్వరం వచ్చింది జ్వరం తగ్గాలను భగవంతుడికి వెళ్ళి తీసుకెళ్ళి ఇచ్చేస్తాడు. అప్పుడు ఏమైంది? ఈ కర్మ యొక్క ఫలితాన్ని పంచాడు. ఒకటి తన ఇంటికి ఇచ్చాడు, ఒకటి కొంత దేవుడికి ఇచ్చాడు, సమర్పించాడు. ఎందుకు అంటే దాని సమర్పణ కారణం ఏంటి అంటే కామన, పిల్లోడికి రోగం తగ్గాలి, ఆర్త అర్థార్థి జిజ్ఞాసు. సో కష్టాల్లో ఉన్నాడు బాబు, కష్టం తీరడం కోసం ఇచ్చాడు భగవంతుడికి. కాబట్టి కామన. ప్లస్ ఆ చేసిన పని మొత్తం భగవంతుడి కోసం చేశాడా? కాదు, తన కుటుంబం కూడా బతకాలి, వాళ్ళకి కూడా ఇవ్వాలి, వాళ్ళు సుఖంగా ఉండాలి, వాళ్ళు హ్యాపీగా ఉండాలి అని చెప్పి వాళ్ళకి వాడాడు. సో అప్పుడు ఏమైంది? సఖైతవ కామన ఆరోప సిద్ధ భక్తి.